మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి dsc aspirants అందరికీ కూడా ఆల్ the best అండి. మరి చూస్తున్న ప్రతి వ్యూవర్కి, అదే చేసినటువంటి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. మరి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు తక్కువ రోజుల్లో ప్రిపేర్ అయ్యాము, మరొకసారి రివిజన్ అవ్వలేదు, చదవాల్సిన టాపిక్ కొద్దిగా ఉండిపోయింది అంటూ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. మీరు ఎంత ప్రిపేర్ అయ్యారు, ఎంత రివిజన్ చేశారు అనేదానికంటే మీరు అక్కడ ఎంత ప్లెజెంట్గా, ఎంత హ్యాపీగా, ఎంత మంచి కంగారు లేని మనసుతో అటెంప్ట్ చేస్తారో దాని మీదే మీ రిజల్ట్ ఆధారపడి ఉంటుందండి. మీరు అనవసరంగా భయాందోళనలకు గురవ్వద్దండి దయచేసి. సో అలా చేయాలంటే కొన్ని టెన్షన్స్ మనం వదిలేయాలి. సిలబస్ అవ్వలేదని వద్దు, అదే రివిజన్ చేయలేదు అని వద్దు, కొన్ని టాపిక్లు టచ్ చేయలేదని వద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఆల్రెడీ ఈ సిలబస్ మీద 5 సంవత్సరాలుగా అవిరళంగా కృషి చేస్తున్నావు. నువ్వు ఒక్కసారి క్వశ్చన్ నిర్మలంగా ప్రశాంతంగా చదివిన తర్వాత ఆప్షన్లను నువ్వు వేరు, ఆటోమేటిక్గా నీకు సమాధానం అయితే వచ్చేస్తుంది. నీ మనసు కరెక్ట్గానే చెప్తుంది. మరీ ఎక్కువ ఆలోచించేస్తే నీ మనసు నీకు తప్పు చెప్పచ్చు, కానీ మొదటిసారి అడిగిన దానికి సరైన సమాధానాన్ని చెప్తుందండి. కాబట్టి ముందు టెన్షన్ వదిలేయండి. టెన్షన్ వదిలేసి రాస్తేనే నీకు ఎక్కువ మార్కులు వస్తాయి. ఎక్కువ మార్కులు వచ్చి డిఎస్సిలో జెండా పాతేద్దాం. 10వ తరగతిలో చాలా కీలకమైనటువంటి సంవత్సరాలు, తదుపరి దండయాత్రలు ఎప్పుడు చేశారు, అదేవిధంగా ఆర్టికల్స్, నిబంధనలు, రాజ్యాంగ సవరణలు, నదులు, జన్మస్థానాలు ఇవన్నీ కూడా ఒక పీడిఎఫ్లో తయారు చేసుకుంటూ తీసుకురావడం జరిగిందండి. మరి ఇవి చాలా చాలా కీలకమైనవి. అటు ఎస్జిటికి ఇటు స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికి కూడా కీలకమైనండి. మరి ఎస్జిటికి ఎందుకు కీలకం అంటే మన పేపర్ చూసాం ఆల్రెడీ, అందులో 10th class వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనండి, లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదామండి. మరి 1870 ఫ్రాంక్ ప్రష్యన్ యుద్ధం అండి, 1870. అదే ద్విరాజ్య సంధి, దీన్నే జర్మనీ ఆస్ట్రియాల మధ్య ద్విరాజ్య సంధి ఎప్పుడు జరిగిందంటే 1879, 1879. అదేవిధంగా త్రిరాజ్య సంధి, ఇక్కడ ఈ యొక్క జర్మనీ ఆస్ట్రియాతో పాటుగా ఇటలీ కూడా వచ్చి చేరిందండి. ఇప్పుడు త్రిరాజ్య సంధి అనేది 1882లో జరిగిందండి. నెక్స్ట్ రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్ మిత్రరాజ్యాల కూటమి ఎప్పుడు ఏర్పడింది అని అడుగుతాడండి. 1907, 1907 మిత్రరాజ్యాల కూటమి. మరి మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభం 1914, మొదటి ప్రపంచ యుద్ధం ముగింపు 1918. వర్సైల్ శాంతి సమావేశం ఎప్పుడు జరిగింది అంటే 1919. మరి తీవ్ర ఆర్థిక మాంద్యం ఎప్పుడు వచ్చింది అంటే 1929, తీవ్ర ఆర్థిక మాంద్యం. నెక్స్ట్ నెక్స్ట్ రష్యన్ విప్లవం 1917 రష్యన్ విప్లవం. బ్రిటిష్ మహిళలకు ఓటు హక్కు లభించింది ఎప్పుడు అంటే 1918లో. 1918లో. యుఎస్ఎస్ఆర్ అవతరణ ఎప్పుడు జరిగింది? యుఎస్ఎస్ఆర్ దీని ఫుల్ ఫామ్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. యుఎస్ఎస్ఆర్ అంటే రష్యా అంటాం కదా, దీని తాలూకా మిత్రరాజ్యాల కూటమి అంటాం కదా, అది 1924లో ఏర్పడిందండి. నెక్స్ట్ రష్యాలో పంచవర్ష ప్రణాళిక ప్రారంభం 1928 అండి. రష్యాలో పంచవర్ష ప్రణాళికల ప్రారంభం 1928. జర్మనీలో ఎనేబులింగ్ యాక్ట్, జర్మనీలో ఎనేబులింగ్ యాక్ట్ 1933లో జరిగిందండి, 1933లో. నెక్స్ట్ రష్యాపై జర్మనీ దండయాత్ర చేసింది ఎప్పుడు అంటే 1942 అండి. ఇవన్నీ కూడా తెలుసు, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ చూద్దామండి. ఇప్పుడు మూడో పాఠం ఉంది కదండి. మూడో పాఠంలో వలస పాలిత ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాల్లో మెయిన్ సంవత్సరాలు చూద్దామండి. 1911లో సట్యట్ నాయకత్వంలో చైనాలో గణతంత్ర రాజ్యం ఏర్పాటు అండి. అదేవిధంగా 1919 అంటే వర్సైల్ సంధి ఉంది కదండి, అది బీజింగ్ నిరసన ప్రదర్శన అండి, బీజింగ్ నిరసన ప్రదర్శన. అదేవిధంగా వియత్నాం పార్టీ ఎప్పుడు ఏర్పడింది అంటే 1920 అండి. వియత్నాం పార్టీ ఏర్పాటు అనేది 1920. చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు ఎప్పుడంటే 1921 అండి. ఇవన్నీ కూడా మూడో పాఠంలో వచ్చినాయండి. అన్ని మెయిన్ మెయిన్ పాఠాలన్నింటిని కూడా టచ్ చేసుకుంటే మనం రావడం జరిగిందండి. నెక్స్ట్ 1923 నైజీరియా జాతీయ ప్రజాస్వామిక పార్టీ అండి. నైజీరియా జాతీయ ప్రజాస్వామిక పార్టీ అండి. నెక్స్ట్ 1934 నుండి 35 వరకు మావో లాంగ్ మార్చ్ అండి, మావో లాంగ్ మార్చ్. అదేవిధంగా 1937 చైనాపై జపాన్ దండయాత్ర అండి. 1937 చైనాపై జపాన్ దండయాత్ర. 1930 అండి వియత్నాంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు అండి, వియత్నాంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు. నెక్స్ట్ 1961 1971 ఏజెంట్ ఆరెంజ్ దశ అండి, ఏజెంట్ ఆరెంజ్ దశ. మరి 1963 అక్టోబర్ 1న, 1963 అక్టోబర్ 1న నైజీరియాకి స్వాతంత్రం రావడం జరిగిందండి. నైజీరియాకి స్వాతంత్రం 1999, 1999లో నైజీరియాలో ప్రజాస్వామిక ప్రభుత్వం అనేది ఏర్పడింది. ప్రజాస్వామిక ప్రభుత్వం అయితే ఏర్పడిందండి. ఇది మూడో పాఠంలో వచ్చినటువంటి కీలకమైన సంవత్సరాలండి. నాలుగోది భారత జాతీయ ఉద్యమం, దేశ విభజన, స్వాతంత్రం, ఈ టాపిక్ల నుంచి అండి. మరి చాలామంది సార్ సంవత్సరాలు కావాలి సార్ దయచేసి అంటూ మెసేజ్ చేస్తున్నారు. అందు గురించి అని వీళ్ళందరికీ ఒకే దగ్గర మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
1906 ముస్లిం లీగ్ ఏర్పాటు అండి. ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే 1906 అండి. మరి 1937లో రాష్ట్రాల్లో ఎన్నికలు, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రాల్లో గెలుపులు, ఇవన్నీ కూడా 1937 అండి. క్విట్ ఇండియా ఉద్యమం 1942 అండి. 1942లో మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ చే ఇండియన్ నేషనల్ ఆర్మీ ఏర్పడింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ చే ఇండియన్ నేషనల్ ఆర్మీ ఎప్పుడు ఏర్పడింది? 1942 అండి. ఎంఎస్ ఖాన్ నాయకత్వంలో రాయల్ నౌకాదళం ఏర్పడిందండి. ఎప్పుడు? 1946 అండి. ఎంఎస్ ఖాన్ నాయకత్వంలో రాయల్ నౌకాదళం ఏర్పడిందండి. నెక్స్ట్ 1946లో క్యాబినెట్ మిషన్ ప్లాన్ ఏర్పడిందండి. క్యాబినెట్ మిషన్ ప్లాన్ అయితే ఏర్పడిందండి. నెక్స్ట్ 1946 ఆగస్టు 16 ప్రత్యక్ష కార్యాచరణ దినం అంటారండి. ప్రత్యక్ష కార్యాచరణ దినం. 1948 జనవరి 30న గాంధీజీ హత్య గావించబడ్డాడండి. అదేవిధంగా 1971లో రాజభరణాల రద్దు అండి. 1971 ఎవరి టైంలో జరిగిందో రాజభరణాల రద్దు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నెక్స్ట్ స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణం. స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణం ఐదో పాఠం అండి. ఇది 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదించిందండి. 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చిందండి. అదేవిధంగా 2007లో నేపాల్లో రాచరికం రద్దయిందండి. రాచరికం రద్దయింది. మరి ఆరో పాఠం నుంచి వీటిలండి, అదే సంవత్సరాలన్నీ కూడా చూసేద్దాము. మరి పాకిస్తాన్లో యుద్ధం 1948 అండి. మొదటి సాధారణ ఎన్నికలు ఎప్పుడు జరిగాయంటే 1952 అండి. అమరజీవి పొట్టి శ్రీరాములు డిసెంబర్ 15న ఏ సంవత్సరంలో మరణించారు అంటే 1952 అండి. మరి మొదటి ఎస్ఆర్సి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సంఘం ఎప్పుడు ఏర్పడిందంటే 1953 అండి. ఎస్ఆర్సి ఆమోదించింది 1956 అండి. ఎస్ఆర్సి ఆమోదం 1956. నెక్స్ట్ చైనాతో యుద్ధం అండి. చైనాలో యుద్ధం 1962 అండి. జవహర్లాల్ నెహ్రూ మరణం 1964, 1964 మే 27 అండి. పాకిస్తాన్తో యుద్ధం 1966, చైనాతో యుద్ధం 62, పాకిస్తాన్తో యుద్ధం 66. లాల్ బహదూర్ శాస్త్రి మరణం 66 అండి. పాకిస్తాన్తో యుద్ధము, లాల్ బహదూర్ శాస్త్రి మరణం రెండు ఒకసారి అండి. అధికార భాషా చట్టం ఆమోదం 63 అండి.
డిసెంబరు మేఘాలయ రాష్ట్రం ఏర్పాటు అండి 1969. డిసెంబర్ మేఘాలయ రాష్ట్రం ఏర్పాటు 1969. బంగ్లాదేశ్ ఏర్పాటు 1971. బంగ్లాదేశ్ ఏర్పాటు 1971. అరబ్ ఇజ్రాయెల్ యుద్ధం 1973. నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ ఇప్పుడు మనము ఏడో పాఠానికి వచ్చామండి. ఏడో పాఠంలోని చూసేద్దామండి. ఆపరేషన్ బర్గా 1978లో బెంగాల్లో జరిగిందండి. ఆపరేషన్ బర్గా 1978 బెంగాల్లో జరిగిందండి. నెక్స్ట్ 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపన అండి 1982. ఇందిరాగాంధీ హత్య 84 అండి. ఇందిరాగాంధీ హత్య 84. నెక్స్ట్ సోమనాథ్ నుండి అయోధ్య వరకు ఎల్కే అద్వానీ రథయాత్ర అండి 1990లో. 1990లో ఎల్కే అద్వానీ రథయాత్ర అయితే చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? సోమనాథ్ నుండి అయోధ్య వరకు అండి. నెక్స్ట్ బాబ్రీ మసీద్ విధ్వంసం 1992లో జరిగిందండి. నెక్స్ట్ ఎనిమిదో పాఠంలోని సంవత్సరాలు చూసేద్దామండి. శ్రీలంక స్వాతంత్రం 1948, ఇజ్రాయెల్ ఏర్పాటు 1948, నాటో ఏర్పాటు 1949, బాండుంగ్ సదస్సు 1955, బాండుంగ్ సదస్సు 1955, కాంగో స్వాతంత్రం 1960, కాంగోకు స్వాతంత్రం వచ్చింది 1960, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రయాన ప్రయాణం 1969, మరి అంగోలా స్వాతంత్రం 1975, బంగ్లాదేశ్ స్వాతంత్రం 1971, అంగోలా స్వాతంత్రం 1975, యుఎస్ఎస్ఆర్ విచ్ఛిన్నం అయింది 1991లో. 1991లో యుఎస్ఎస్ఆర్ విచ్ఛిన్నం అయిందండి. నెక్స్ట్ కార్గిల్ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే 1999 కార్గిల్ యుద్ధం. పిఎల్ఓ నాయకుడు అరాఫర్ మరణం 2004. ఇవి ఈ పాఠంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఇయర్స్ అండి. నెక్స్ట్ తొమ్మిదో పాఠం అండి. హిరోషిమా నాగసాకిల మీద ఎప్పుడు అణుబాంబు దాడి జరిగిందంటే 1945 ఆగస్టులో అండి. నెక్స్ట్ అమెరికా అణుపరీక్షల నిర్వహణ ఎక్కడంటే అలస్కా వద్ద 1971 అండి. 1971లో అలస్కా వద్ద అమెరికా అణుపరీక్షల నిర్వహణ అయితే జరిగిందండి. నెక్స్ట్ భోపాల్ గ్యాస్ దుర్ఘటన ఎప్పుడు జరిగింది? 1984 అండి. 1984 భోపాల్ గ్యాస్ దుర్ఘటన. నెక్స్ట్ సైలెంట్ వ్యాలీ జాతీయ పార్క్ నిర్మాణం అనేది 1985లో జరిగిందండి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో సారా నిషేధం. ఆంధ్రప్రదేశ్లో సారా నిషేధం అనేది 1993లో జరిగిందండి. ఏపీలో సంపూర్ణ మద్యపాన నిషేధం 1995 అండి. ఇంకా అవ్వలేదు కానీ ఇక్కడ వచ్చేసింది అనమాట. నెక్స్ట్ 10వ పాఠం అండి. 1987 న్యాయ సేవల ప్రాధికార చట్టం అండి. న్యాయ సేవల ప్రాధికార చట్టం 1987, సమాచార హక్కు చట్టం 2005 అండి. ఇది 10వ పాఠం అండి. నెక్స్ట్ 11వ పాఠంలో ఇంపార్టెంట్ చూసేద్దామండి.
NBA అంటే నర్మదా బచావో ఆందోళన అండి, మేధా పట్కర్. నర్మదా బచావో ఆందోళన మేధా పాట్కర్ అండి. Centre for science and environment Anil Agarwal అండి. Centre for science and environment Anil Agarwal. Next Meira Paibi ఉద్యమం, మైరా సైబీ ఉద్యమం ఇరోం షర్మిల అండి, ఇరోం షర్మిల. నెక్స్ట్ సారా వ్యతిరేక ఉద్యమం ఎవరు చేశారంటే దోబగుంట రోషమ్మ. సారా వ్యతిరేక ఉద్యమం దోబగుంట. మైరా సైబీ ఉద్యమం శర్మిల, మైరా శర్మిల. పౌర హక్కుల సంఘం, పౌర హక్కుల ఉద్యమం ఎవరు చేశారు అంటే పౌరుల హక్కుల కోసం మార్టిన్ లూథర్ కింగ్ అండి, Martin Luther King. Next Silent Valley ఉద్యమం ఎప్పుడు జరిగిందంటే కేరళ రాష్ట్ర సాహిత్య పరిషత్ అండి. జియానిస్ట్ ఉద్యమం, జియానిస్ట్ యూదులు అండి, యూదులు జియా. కమ్యూనిస్ట్ విధానం రష్యా అండి, రష్యా కమ్యూనిస్ట్ విధానం. పెట్టుబడిదారీ విధానము అమెరికా అండి, కమ్యూనిస్టులు రష్యా. అలీనోద్యమం ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ, అలీనోద్యమం. నెక్స్ట్ పాలస్తీనా విమోచన సంఘం అని ఎవరు అంటారంటే అరాఫర్ అండి, యాసర్ అరాఫర్. పాలస్తీనా విమోచన సంఘం యాసర్ అరాఫర్. అవామీ లీగ్ వ్యవస్థాపకుడు ఎవరు అంటే అవామీ లీగ్ వ్యవస్థాపకుడు ఎవరంటే షేక్ ముజిబుర్ రెహమాన్. బంగ్లా బంధు అంటారు కదండి, ఈయనే. అవామీ లీగ్ వ్యవస్థాపకుడు ఎవరు? షేక్ ముజిబుర్ రెహమాన్. ముక్తి బాహిని ఉద్యమం, ముక్తి బాహిని ఉద్యమం షేక్ ముజిబుర్ రెహమాన్, ముక్తి బాహిని షేక్ ముజిబుర్ రెహమాన్. తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు. భారత జాతీయ కాంగ్రెస్ INS AO Hume అండి. TRS Telangana రాష్ట్ర సమితి కె చంద్రశేఖరరావు. మరి ముఖ్యమైనటువంటి ఆర్టికల్ అయితే ఉన్నాయండి, వాటి గురించి ఒకసారి చూసేద్దామండి. 17వ నిబంధన అంటరానితనం, 19వది 6 రకాల స్వేచ్ఛలు, 21వది విద్యా హక్కు, 29వది మైనారిటీల భాషా సంస్కృతి రక్షణ అండి. మరి 30వ నిబంధన చూసుకున్నట్లయితే మైనారిటీలు విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఇచ్చింది 30వ నిబంధన అండి. గ్రామ పంచాయతీలు నిర్మించింది 40. మరి 41 ఏలో సారీ అండి, 51 ఏలో ప్రాథమిక విధులు అండి, ప్రాథమిక విధులు. నెక్స్ట్ 326 నిబంధన చూసుకున్నట్లయితే మనము వయోజన ఓటింగ్ హక్కు అండి, వయోజన ఓటింగ్ హక్కు 326, 350A article. మాతృభాషలో బోధించాలి 350A. 356 నిబంధన రాష్ట్రపతి పాలన అండి, 356 రాష్ట్రపతి పాలన.
మరి నెక్స్ట్ చూద్దామండి రాజ్యాంగ విభాగాలు. మూడవ భాగంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయండి. మూడవ భాగంలో హక్కులు, నాలుగవ భాగంలో ఆదేశ సూత్రాలు, అదే నాలుగవ భాగంలోనే ప్రాథమిక విధులు కూడా ఉన్నాయండి. ఇదండి. నెక్స్ట్ రాజ్యాంగ సవరణలు చూసేద్దామండి ముఖ్యమైనవి. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో జరిగిందండి. 42వ రాజ్యాంగ సవరణ లౌకిక సామ్యవాద పదాలు చేరాయండి. అదేవిధంగా ప్రాథమిక విధులు చేర్చుట కూడా జరిగిందండి. ప్రాథమిక విధులు ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? 42వ రాజ్యాంగ సవరణ. 42వ రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు? 1976. లౌకిక సామ్యవాద పదాలు ఎప్పుడు చేర్చారు? 42వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ 44వ రాజ్యాంగ సవరణ ఎప్పుడు జరిగింది అంటే 1978 అండి. ఇక్కడ ప్రాథమిక హక్కుల నుండి ఆస్తి హక్కును అయితే తొలగించారు. ఇది 44వ రాజ్యాంగ సవరణ 1978 అండి. నెక్స్ట్ 73వ రాజ్యాంగ సవరణ చూసినట్లయితే 1992, 93లో జరిగిందండి. ఇది స్థానిక ప్రభుత్వాలు ఏర్పడిందండి. అది ఇక్కడ గ్రామీణంగా స్థానిక ప్రభుత్వాల ఏర్పాటు అనేది 73వ రాజ్యాంగ సవరణ అండి. 73వ రాజ్యాంగ సవరణ అనేది గ్రామీణ స్థానిక ప్రభుత్వాల ఏర్పాటు అండి. నెక్స్ట్ 74వ రాజ్యాంగ సవరణ అనేది పట్టణాల్లో స్థానిక ప్రభుత్వాల ఏర్పాటు అయితే జరిగిందండి. నెక్స్ట్ నదులు జన్మస్థానాలు అండి. నెక్స్ట్ సింధు నది కైలాస పర్వతాల్లో మానస సరోవరంలో జన్మించిందండి. భగీరథ నది గంగోత్రి హిమానీ నదంలో జన్మించింది ఈ భగీరథి. అలకనంద సతప్నాథ్ కనుమల్లో పుట్టిందే అలకనంద అండి. బ్రహ్మపుత్ర కైలాస పర్వతాల్లో యుంగ్ డాంగ్ హిమానీ నదిలో ఈ బ్రహ్మపుత్ర నది పుట్టిందండి. నెక్స్ట్ గోదావరి నది నాసికా త్రియంబకలో పుట్టిందండి. పశ్చిమ కనుమల్లో నాసికా త్రియంబక దగ్గర పుట్టిందండి. మరి కృష్ణానది మహాబలేశ్వరం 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 అదండి. తుంగభద్ర వరాహ పర్వతాలండి. తుంగభద్ర వరాహ, తుంగలో తొక్కేసిందండి వరాహం. ఎవరిని? హిరణ్యకశిపుణ్ణి. నెక్స్ట్ నర్మదా అమరకంటక్ అండి. నర్మదా సాత్పురా పర్వతాల్లో నర్మదా అనేది అమరకంటక్ వద్ద జన్మించిందండి. ఇప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయాలు అండి, మరి చాలా చాలా ఇంపార్టెంట్. సువర్ణ భూమి అని దేన్ని అంటారంటే బ్యాంకాక్, థాయిలాండ్లో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని సువర్ణ భూమి అంటారండి. లండన్లో ఉన్నటువంటి, లండన్ అంటే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని హిత్రో అంటామండి. ఏమంటాము? Heathrow. Next UAE, United Arab Emirates, అక్కడ ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయం దుబాయ్ ఎయిర్పోర్ట్ అంటాం కదా, అదండి. న్యూఢిల్లీలో ఉన్నది ఇందిరాగాంధీ, న్యూఢిల్లీలో ఉన్న ఎయిర్పోర్ట్ని ఇందిరాగాంధీ అంటాం. హైదరాబాద్లో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని రాజీవ్ గాంధీ విమానాశ్రయం అంటారండి. ఇదండి మ్యాటర్. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.